ఏం పేరు పెద్ద?
నా పేరు మల్సూరు, మంగళ మల్సూరు.
ఏం పని చేస్తావు?
మంగళ పని చేస్తా, కాలు లేదు. 4000 పింఛని ఆయన కేసీఆర్ చేసిపోయింది. ఆయన 6000 చేస్తానన్నాడు, ఏది లేదు, రాలే.
ఇంకా రాలేదు 6000? ఎందుకు 6000 అందరికి వస్తున్నాడు?
ఏది ఎవరన్నారు రాలే. నేను చూస్తాను లేనా, నేను ఎత్తుకుంటాను లేనా. ఇప్పుడు నాకు వస్తే వాళ్ళకి వచ్చినట్ట, వాళ్ళకి వస్తే నాకు వచ్చినట్టు కదా. ఏది ఏది లేదే.
రైతు బంధు పడ్డదానే?
రైతు బంధు ఆడ ఎత్త ఎత్త దసరా సంక్రాంతి అవతలు అంటాడు, ఇంతవరకు వేయలే, ఇంతవరకు వేయలే, వేయలే, అసలే వేయలే ఇంతవరకు.
ఏలే అసలే. బోనస్
బోనస్గా బోనస్ ఎవరో వాళ్ళ అలా పెట్టిన వాళ్ళకి వేసిండే మని మాకైతే వేయలేదు, మేము పెట్టలేదు, మాకు వేయలేదు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఎలా ఉండే?
కేసీఆర్ కూడా మంచిగా ఉన్నది.
ఎందుకు, ఏం చేసిండని?
ఆయన అక్కడే పార నీళ్ళు తెచ్చి ఇక్కడ నల్లలు నడిపిస్తాడు, బాట బాటకు ఈ ట్యాంకులు కట్టించిండు, అన్నీ నడిచినాయి.
రేవంత్ రెడ్డి కూడా చేస్తాడుగా,
ఏ ఆడ కొత్త ఏ పని పెట్టిండు చూడు.
అదే అతను చేసింది నీళ్ళు ఇస్తాడుగా.
అతను చేసిండే ఇప్పుడు నేను చేసింది నా ఇల్లుకు నేను కట్టిన దాంట్లోనే ఉంటాడా ఆయన? ఏరే ఇల్లు కట్టుకొని చూపెట్టాలి రెండంతలు కట్టి.
ఇప్పుడు రైతు బంధు మాత్రం పడలే.
పల్లె
యూరియా షార్టేజ్ ఎట్లా ఉంది?
ఊరి ఎక్కడ మేము గోస పంచుకుంటున్నాం. ఆధార్ కార్డు తీసుకుపోయి పాస్బుక్లు తీసుకుపోయి గోస గోసతో ఇక గోస పడుతున్నాం.
ఎందుకు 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 దొరకలేదా అసలే?
ఒక ఎకరా ఒక దొరుకుతా లేదు, అసలే దొరుకుతా లేదు.
ఇప్పుడు అంతే అందినాయి.
ఇప్పుడు అందునే ఇప్పుడు మొన్న నిన్ననే పోయినా మొన్న నేను.
అప్పుడు ఎలా ఉండే?
అప్పుడు డైరెక్ట్ ఉండే చక్కగా ఇటు పోతే చేపల పైసలు పెడితే బస్తా బయటేసేది.
ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అంటానుగా, ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటా అంటానుగా.
ఇక ఆయన ఉంటాడా? ఇక జనాలు కలుపుకుంటే చేతులు చేతులు కలుపుకుంటే ఊసిపోవాలి.
మళ్ళీ మీరు కాదు, మీరు కేసీఆర్ని ఓడగొట్టి రేవంత్ రెడ్డిని మంచోడు చేస్తానని, మంచి పనులు చేస్తానని తీసుకొచ్చిందిగా.
ఎవ్వరు మేమైతే చేయలేదు, నేను నా వరకు అయితే నేను చేయలేదు. మా తండ కొన్ని ఒప్పుకున్నారు, ఎవరో చేసో రావచ్చు. ఏ దొంగ మాటలకు ఎలుగు మాట్లాడిండు, వచ్చినాయి. ఇక ఊకే ఆయన ఉంటాడా? మళ్ళీ ముందు ఆయన రావాలి, కేసీఆర్ రావాలి.
ఎందుకు కేసీఆర్ ఏం మంచి పని చేసినా కేసీఆర్ రావాలి?
ఏం పని చేసిండో మాకు రైతు బంధు ఉండేనా? సర్పంచ్ లేకుంటే తండ తండకు సర్పంచ్ చేసిండు, గరం పంచాయతీ కట్టించిండు, ట్రాక్టర్ తెచ్చిండు, కరెంటు 24 గంటలు కరెంటు. మా పిల్లలు వేసిపెట్టి బువ్వ సదాకాడ దీనిపోతే కోడియాక దాకా పండుకుంటే కరెంట్ రాకపోతే మీ ఇప్పుడు ఇంట్లో ఉండి పెట్టు ఆడబెట్టి వస్తే పొద్దున పోతే నడుస్తుంది మోటరు. తెల్ల పొద్దున చూస్తే నీళ్ళు ఉంటున్నాయి.
ఇప్పుడు నడచలేదా ఇప్పుడు?
ఇప్పుడు ఏడ నడుస్తాడు బండి అంటే ఇస్తాడు, ఆ రాత్రి 10 బంద్ చేస్తాడు.
కరెంట్ ఓకే కానీ చెప్పగానే చెప్తాను.
మళ్ళా రేవంత్ రెడ్డినే గెలిపిస్తారు, మళ్ళీ రేవంత్ రెడ్డినే గెలిపిస్తారు.
రేవంత్ రెడ్డిని గెలిపాము మేము.
ఎందుకు మంచి పనులు చేస్తాడు,
ఏడ పని చేస్తాడు అదే 4,000 ఇవ్వలేదు ఎందుకు, 6,000 ఇవ్వలేదు ఎందుకో చెప్పిండు కదా.
ఎందుకు 6 గ్యారెంటీలు అన్న అమలు చేస్తాడు, 6 గ్యారెంటీ మొత్తం అమలు చేస్తా అన్నాడు.
ఏది మరి చేయలేదు కదా. ఇప్పుడు 2 సంవత్సరాలు దాటింది, అది ఏది చేసిండా?
ఇంకా 10 ఏళ్ళు ఉంటే మంచి అభివృద్ధి చేస్తా అంటాడు.
ఇక 10,000 దాకా ఇప్పుడు చేస్తేనే ఐదునట్టు మరి తింటాం తాగుతాం. కానీ అప్పుడు చచ్చినాక మేము చచ్చినాక ఇస్తాడా 6,000? మేము చచ్చినాక ఇస్తాడా?
ఉన్నకి ఇవ్వాలి. చెట్టు మొక్కలు కింద నీళ్ళు పోతే పెద్ద పెద్ద నీడ అయితే కూర్చోటం 10 మంది.
అదే ఇప్పుడు 4000 పింఛను ఎవరు చేసిండ్రు మీకు?
మాకు కేసీఆర్ చేసిండు.
ఇప్పుడు 6000 వస్తలేదు.
6000 వస్తలేదు. ఎన్ని బొగ్గులు బొంకుతాడు, ఎన్ని నెలలు చెప్తాడు, ఆ నెల ఈ నెల ఈ నెల ఆ నెల చెప్తాడు. ఏది
ఇప్పుడు ఆడవాళ్ళకు 2500 ఇస్తా అన్నారు, వచ్చిందా?
ఇయ్యలే అస్సలే ఒక్క రూపాయి.
అసలే.
కళ్యాణ లక్ష్మి కూడా లేదు.
దాంతో తులం బంగారం ఇస్తున్నాడు.
తూలా బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, అది 2500 లేదు ఆడవాళ్ళకు మహిళలకు.
కళ్యాణ లక్ష్మి ఉన్నది.
ఏడ వేసిండా?
తను తను అయితే మనం పోతే ఉన్నట్టు కళ్యాణ్ కళ్యాణ లక్ష్మి మనం అదొకటి ఉన్నది.
ఏడ ఎప్పుడు పోనీ పళ్ళు పడ్డదంటే పోయి బ్యాంకులో చూపెడతాం, కానీ పడ్డదంటే ఎట్ట పోతాం? పడ్డదంటే పోతాం, పడ్డదంటే ఎట్ట పోతాం చెప్పు?
తెచ్చుకున్నారు కానీ పెళ్లి చేసిన వాళ్ళు తెచ్చుకున్నారు.
ఎవరు తెచ్చుకోరు చెప్పు. ఇప్పుడు మా వరకు అయితే మేము మాకైతే ఎరకలేదు.
అవి మన వాళ్ళు పోతే వస్తుంది.
బలం నిమ్మల బలాలు ఆడ ఉన్నదే గాడ బంతి పెడతాడంటే వీడు పోయి ఆడ పోయి తింటాం, కానీ అసలు బంతి పెట్టలేదని ఆడ తింటాను.